రెండు వేల ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదులో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ హండ్రెడ్ డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
సభ్య సమాజం తలదించుకునే ఘటన. అసలు ఈ సమాజం ఎటు పోతుందో అర్థం కావట్లా. మూఢ నమ్మకాలు, మూఢత్వంతో జనం ఎలా తయారయ్యారంటే అసలు మనం ఈ ఆధునిక సమాజంలో ఉన్నామా లేదా అని చెప్పి మనకే ఒక క్వశ్చన్ మార్క్ వస్తుంది. ఒక గర్భిణీ గుండెపోటుతో హాస్పిటల్లో చనిపోయిందండి. అంత్యక్రియల కోసం డెడ్ బాడీని గ్రామానికి తీసుకొస్తుండగా ఊరికి కీడు జరుగుతుందంటూ గ్రామస్తులు అడ్డుకున్నారు. ఎంత దారుణం చూడండి. శవం ఊరిలోకి వస్తేనంట గ్రామానికి కీడు వస్తుంది, రావద్దు గ్రామం లోపలికి, మీరు వస్తే గ్రామం మొత్తం నాశనం అయిపోతుందని చెప్పి పాపం ఆ చనిపోయినటువంటి గర్భిణీ స్త్రీ తాలూకు కుటుంబ సభ్యులు అందరూ కూడా శవాన్ని ఊరి లోపలికి రానియకుండా దుర్మార్గంగా అడ్డుకున్నారండి. ఎంత బాధ కలుగుతుంది చూడండి. ఒకవైపు ఎముకలు కొరికే చలి, ఆ చలిలోనే శవాన్ని ఉంచినటువంటి హృదయ విదారకమైనటువంటి ఘటన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండలంలో జరిగిందండి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా Lingagudem గ్రామానికి చెందిన బొమ్మెర్ల మహేందర్ గుండాల పిఏసిఎస్లో వాచ్మెన్గా పనిచేస్తూ ఉన్నాడు. భార్య లలితతో ఉంటున్నాడు. లలిత తొమ్మిది నెలల గర్భిణి. బుధవారం ఉదయం కడుపులో నొప్పి వస్తుందని చెప్పింది. ఆమెను స్థానిక గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్లారు. అక్కడ డాక్టర్లు లలితను పరీక్షించి ఇల్లందుకు రిఫర్ చేయగా అక్కడి నుంచి ఖమ్మం ప్రభుత్వ హాస్పిటల్కి పంపించారు. అక్కడ లలితను పరీక్షించినటువంటి డాక్టర్లు రక్తం గడ్డకట్టినట్లు గుర్తించి ట్రీట్మెంట్కు సిద్ధమవుతుండగానే లలిత ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. పరీక్షించిన డాక్టర్లు లలిత చనిపోయిందని చెప్పి నిర్ధారించారు. దీంతో చాలా బాధపడ్డటువంటి ఆ కుటుంబ సభ్యులు ఇక చేసేదేమి లేక రోదించి రోదించి కన్నీళ్లు పెట్టుకుని మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయావా తల్లి అని చెప్పి బాధపడి ఇక అక్కడి నుంచి అంత్యక్రియల కోసం, అంతిమ సంస్కారాల కోసం లలిత డెడ్ బాడీని Lingagudem గ్రామానికి తీసుకొస్తున్నారండి. ఈ విషయం ఊళ్ళో వాళ్ళకి తెలిసింది. ఊళ్ళో వాళ్ళకి తెలిసిన తర్వాత అరే గర్భిణీ స్త్రీ బిడ్డ కడుపులో ఉండగానే ఆమె చనిపోయింది, అట్లా ఆ శవాన్ని ఇంటి ఇక్కడికి తీసుకొస్తే, గ్రామానికి తీసుకొస్తే గ్రామానికి ఒక అరిష్టం చుట్టుకుంటుంది, గ్రామానికి చెడు జరుగుతుంది, గ్రామంలో ఉన్న మిగతా వాళ్ళందరూ కూడా ఆరోగ్యం దెబ్బతింటుంది, అరిష్టం జరుగుతుంది, నాశనం అయిపోతుంది గ్రామం, ఆమెను రానియొద్దు, ఆ కుటుంబాన్ని రానియొద్దు, ఆ శవాన్ని ఊరి లోపలికి రానియొద్దు అని చెప్పి ఆ గ్రామంలో ఉన్నటువంటి కొంతమంది శవంతో సహా వాళ్ళందరినీ కూడా ఊరి బయటే ఉంచారండి. ఎంత దారుణం చూడండి.
లలిత కుటుంబ సభ్యుల్ని అక్కడే అడ్డేసుకున్నారు. మీరు అసలు రావద్దు, ఊరి లోపలకు వచ్చారా మీ సంగతి చూస్తామంటూ బెదిరించారండి. గర్భిణి అయిన లలిత డెడ్ బాడీని గ్రామంలోకి తీసుకొచ్చి అంత్యక్రియలు చేస్తే కీడు జరుగుతుందంట. చూడండి, అసలు మనం ఏ సమాజంలో ఉన్నాం ఎవరికైనా అర్థమవుతుందా? ఈ ఆధునిక సమాజంలో ఉన్నాం, టెక్నాలజీ ఎంతగా పెరుగుతుంది. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే ఒక టెక్నాలజీ వచ్చింది. దేశం ఈ విధంగా టెక్నాలజీతో ముందుకు పోతూ ఉంది. కానీ ఇలాంటి మూఢనమ్మకాలతో గర్భిణీ స్త్రీ శవాన్ని తీసుకురావట్లేదంటండి, గ్రామంలోకి అనుమతించాల. చూడండి, ఆ జనం ఎంత మూఢత్వంతో బతుకుతున్నారో, మూఢ అంధత్వంతో బతుకుతున్నారో. ఎముకలు కొరికే చలి, ఇప్పుడు ఎంత చలేస్తుందండి, ఎంత చలిగా ఉంది, రోజు రోజుకి ఉష్ణోగ్రతలు ఎంత తగ్గిపోతూ ఉన్నాయి. అలాంటి ఎముకలు కొరికే చలిలో శవాన్ని ముందు పెట్టుకుని గ్రామం బయటే వాళ్ళు ఉన్నారంటే పరిస్థితి చూడండి ఎంత భయానకంగా ఉందో. చేసేదేమీ లేక వాళ్ళు ఆ ఊరి శివారులోనే, గ్రామ శివారులోనే, ఇంటి లోపల కూడా రాలా. ఆ వచ్చినటువంటి ఒకళ్ళిద్దరు బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అక్కడికే ఊరి బయటే వచ్చారు, చూశారు, అక్కడే అంత్యక్రియలు చేశారండి. కానీ చాలా సీరియస్గా తీసుకోవాల్సిన విషయం, ప్రభుత్వాలు ఇలాంటి విషయాల పట్ల కొంత అవగాహన కల్పించాలి. మీ మూఢత్వాన్ని పక్కన పెట్టండి. పెద్ద మనుషుల ముసుగులో మూఢత్వాన్ని ఈ విధంగా ప్రజల మెదళ్లలో పెట్టేసి దుర్మార్గంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. మనిషికి మనిషికి బంధాలు పూర్తిగా ఈ మూఢత్వం వల్ల దూరం అయిపోతూ ఉన్నాయి. వాళ్ళు ఎంత బాధపడ్డారు, ఒకవైపు తమ బిడ్డను కోల్పోయి వాళ్ళు బాధపడుతూ ఉంటే, మరోవైపు ఇలాంటి పరిస్థితులు, ఇలాంటి మూఢనమ్మకాలు చాలా బాధ కలిగించే విషయం. పోలీసులు ఈ విషయానికి సంబంధించి దృష్టి పెట్టినట్టుగా సమాచారం వస్తుంది. ఆ గ్రామస్తులు ఎవరైతే అడ్డుకున్నారో వాళ్ళకు వాళ్ళ గురించి పూర్తిగా ఆరా తీస్తూ ఉన్నారు, వాళ్ళకు కొంత అవగాహన కల్పిస్తూ ఉన్నారు. ఏది కరెక్టు ఏది రాంగు ఇవన్నీ కూడా చెప్తా ఉన్నారు. నిజంగా వాళ్ళు మనసులో వేరే ఉద్దేశాలు ఏమన్నా పెట్టుకున్నారా, లేకపోతే కేవలం మూఢత్వమేనా? ఈ రకంగా కూడా ఇన్వెస్టిగేట్ జరుగుతుందండి. చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇంకా వాళ్ళ కుటుంబ సభ్యులు మాట్లాడారు చూడండి, ఏమన్నారు.
ఆ ఈ ఊరోళ్ళం కాదనుకున్నారా? ఏదో బతుకుదెరువు కోసం రేపు ఇక్కడ అక్కడ పోయి బతికితే రేపు వాళ్ళ పిల్లలే ఎక్కడ చదువుకుంటా అంటే జాబ్ వచ్చి అక్కడ ఉంటే అక్కడ ఏదైనా జరగకూడదు జరిగితే ఇదే పరిస్థితి బయట బయట చేస్తారా? బయట సమాధానం సమాజం చేస్తారా? అందరికి ఇదే ఇదే న్యాయం చేయాలి. రేపు మా మాది మాదియే కాదు, మాలైనా కోయైనా ఏదైనా కానీ రేపు ఏ కులమైనా చచ్చిపోతే ఊరు బయటనే పెట్టించాలి. ఆ జాడి ప్రభాకర్ అతను ఫోన్ చేసిన అతను ఇదే చెప్పాలి, అందరికి ఇదే న్యాయం జరగాలి. అర్థమైందా? ఇది ఒక్కరితోటి పోదు. మేము ఉన్నాం, మా తల్లిదండ్రులు ఉన్నారు, మేము ఉన్నాం. దీని ఊరికి ఎక్కడి నుండి ఇంతవరకు పోయించేది లేదు. ఖచ్చితంగా దీని మీద మేము ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం తీసుకుంటాం. రేపు పెద్ద మనుషులు కూర్చోబెడితే ఆ ఎవరైతే ఫోన్ చేసినటువంటి వ్యక్తి జాడి ప్రభాకర్ ఉన్నాడో ఆయన మా అందరికి సమాధానం చెప్పాలి. రేపు ఇదే ఇదే అన్ని కులాలకు ఇదే వర్తించేటట్టు చేయాలి.